అందరికీ నమస్తే అండి. ఈశ్వర్ గాడే అనుకుంటే మెజారిటీ సాక్షిలో కూర్చొని డెబేట్లో మాట్లాడే విశ్లేషకులు, జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో మెజారిటీ చదువుకున్న నిశానిగాలని అనుకోవాలండి. ఈశ్వర్ గారు కొత్తగా చెప్పుకోవచ్చు కదా ఒక స్టోరీ, nara lokesh గారికి ఏం సంబంధం అని చెప్పేసి అని. వాడు ఏదో తలా తోకాలకుండా మాట్లాడాడు అనుకో. మరి జర్నలిస్టులు, విశ్లేషకులు పేరుతో ఉన్న వ్యక్తులకి ఏమైంది? తల పండిపోయింది పకోడీగలకి, తల నెరిసిపోయింది, అంత వయసు వచ్చింది. ఏకంగా మళ్ళీ వైట్ షర్ట్ ఒకటి వేసేసుకొని టై ఒకటి కట్టుకొని పాషా అని చెప్పేసి ఒక జర్నలిస్ట్ ఉంటాడా? మాట్లాడి మాట్లాడంటే nara lokesh గారికి ఏం సంబంధం, ఆయన విద్యాశాఖ మంత్రి కదా, ఆయనకి ఏం సంబంధం అని మాట్లాడుతున్నారు. ఒకసారి nara lokesh గారు ఏ ఏ శాఖలకి మంత్రి ఒకసారి చూసారా? గూగుల్లో కొట్టి చూడండి, ఆయన పోర్ట్ఫోలియో ఏంటో తెలుసుద్ది. మరీ ఎంత లేఖితనంగా విశ్లేషణ చేయకూడదు. ఒకసారి ఈ మేధావి ఏమైనా మాట్లాడుతున్నాడు వినిపిస్తా. చాలామంది అంటున్నారు వాళ్ళు మాట్లాడే వీడియోలు ఎందుకండి ప్రమోట్ చేయడం అని చెప్పేసి. ప్రమోట్ చేయట్లా, వీళ్ళు రాష్ట్రం పైన ఈ విధంగా విషం కక్కుతున్నారు, ఈ విధంగా విష ప్రచారం చేస్తున్నారని చెప్పే ప్రయత్నం అంతే. కాస్త ఓపికగా వినండి, వినిపిస్తా.
మీ మీ ఆఫీసులో కూర్చోండి, కూర్చొని ఆ సమస్య ఏంటో చూసి మీరు చేయండి. నెక్స్ట్ విద్యాశాఖ మంత్రికి, సరే హోంమంత్రి గారు ఇందాక మీరు చెప్పారు, ముఖ్యమంత్రి గారు కూర్చున్నారు, విద్యాశాఖ మన హోంమంత్రి గారు కూర్చున్నారు, ఎందుకంటే ఆ డిపార్ట్మెంట్ అనేది అవసరం కాబట్టి.
అవసరం
నాకు అది తెలియక అడుగుతున్నాను, విద్యాశాఖ మంత్రి గారికి ఏం అవసరం దీంతో? ఏమన్నా అవసరం ఉందా?
లేదు, సందర్భమే కాదు అసలు లేదు.
ఏమన్నా అవసరం ఉందా? లేదు. ఆయన ఇన్పుట్స్ అన్నవి దీనికి అవసరం అనుకుంటే మరి ఆయన విద్యాశాఖలో ఏం చేస్తున్నారు?
ఏమైనా అవసరం ఉంది? పిల్లలు ఏమో.
కాదు, మిమ్మల్ని ఏసీ పిచ్చి కొట్టినా కానీ తప్పలేదు. ఒకసారి గూగుల్లో కొట్టండి nara lokesh గారి పోర్ట్ఫోలియో ఏంటనేది కొట్టి చూపిస్తాను నాకు. ఆయన ఏ ఏ శాఖలకు మంత్రి, ఏం చేస్తారు ఏంటనేది క్లియర్గా నేను చూపిస్తాను. ఏదో దిక్కుమాల అందరూ కూడా మాకు విశ్లేషకులుగా, జర్నలిస్టులుగా చలామణి అయిపోతున్నారు అంతే. వాళ్ళ కార్యకర్తలను పిచ్చోళ్ళని చేస్తున్నారు. అంటే చూసే గొర్రెలు ఉన్నారులే, మనం ఏం చెప్పినా సరే జనాలు నమ్ముతారు, ప్రజలు నమ్ముతారు. నాకు దరిద్రం అనిపిస్తుంది ఏంటంటే దీనికి కూడా వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పేసి అని. ఒకసారి ఇగో nara lokesh గారు అని చెప్పి కొడితే వచ్చిద్ది. ఒకసారి గూగుల్లో కొట్టండి nara lokesh పోర్ట్ఫోలియో, ఓకేనా? స్టార్టింగ్లోనే వచ్చింది ఆయన ఏ ఏ శాఖలకు మంత్రి అని చెప్పేసి అని. హెచ్ఆర్డి, అలాగే I T, electronics and communication, real time governance R T G, సరేనా? విపత్తు సమయాల్లో ఏ ఏ శాఖలు పనిచేస్తాయి కూడా చెప్పనా? అది కూడా చెప్తాను నాకు. విపత్తు సమయాల్లో ఏ ఏ శాఖలు పనిచేస్తాయి? హోమ్ డిపార్ట్మెంట్ పనిచేసిద్ది, అది మన హోంశాఖ. అలాగే Panchayati Raj and rural development, municipal శాఖ, energy department, health department, I T and R T G department, సరేనా? నిన్న nara lokesh గారు లేదంటే నిన్న మొన్న ఈ విపత్తు సమయంలో ఈ తుఫాను సందర్భంగా ఆయన పని ఆయన శాఖకు సంబంధించింది కాబట్టి ఆర్టీజీఎస్ ఏదైతే ఉందో అది nara lokesh గారి అండర్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయన చేయాల్సిన బాధ్యత ఆయన పైన ఉంది, చేశాడు.
ఇక్కడ మీ విశ్లేషణ ఏంటో, మీ ఏడుపు ఏంటో, అంటే nara lokesh గారి పేరు వస్తుందని ఏడుస్తున్నారా, లేదంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆర్టీజీఎస్ని పూర్తిగా పక్కన పెట్టారని ఏడుస్తున్నారా, లేదంటే ఈ తుఫాను వల్ల ఎక్కువగా ప్రాణ నష్టం జరగట్లేదని ఏడుతు అంటే జరగలేదని ఏడుస్తున్నారా? మాకు అది అర్థం కావట్లా. ఇంకా చదివి వినిపిస్తుంది, చాలా సింపుల్ ఇవన్నీ కూడా. ఇదిగో IT శాఖ రియల్ టైమ్ డేటా హెల్ప్ లైన్లో సిటిజన్ రిపోర్ట్ సిస్టమ్ ద్వారా సహాయం చేస్తుంది. ఈ మనకి ఇలాంటి చిన్న చిన్నవన్నీ కూడా గూగుల్లో కొడితే క్లియర్గా తెలిసిపోతూ ఉంటుంది. ఇలా కొడితే అలా వస్తాయి. ఇవన్నీ కూడా బేసిక్ నాలెడ్జ్, అది సాధారణ అంశాలు. మనం రాజకీయ విశ్లేషకులుగా ఉంటూ ఆ మాత్రం కూడా తెలియకపోతే మిమ్మల్ని విశ్లేషకులు అనలేము మేము. నన్ను అడిగితే పేటీఎం కుక్కలు అనలేము. కుక్క అనే పదాన్ని కూడా వాడకూడదు, తప్పట్లా. nara lokesh గారి పోర్ట్ఫోలియో ఏంటో తెలీదు, ఆయన ఎన్ని శాఖలు ఉన్నాయా అంటే ఆయన ఏ ఆయన ఏ ఏ శాఖలకు మంత్రో తెలీదు, కనీసం ఏ ఏ డిపార్ట్మెంట్లు పనిచేస్తే కూడా ఆ మాత్రం అవగాహన లేదా? అబ్బాయి ఏదో ఒకటి మాట్లాడితే సరిపోతులే, మనం ఏదో ఒకటి విష ప్రచారం చేసేయచ్చు, తర్వాత సంగతి తర్వాత. ఇక మొదలెడతారు మా మేధావులు అందరూ, కొంతమంది వచ్చేస్తారు, ఇంకా స్టార్ట్ చేస్తారు, ఇంకా ప్రస్తుతానికైతే రాలేదు, స్టార్ట్ చేస్తారు. ఇంకా వీడు ఏదైతే స్క్రిప్ట్ చదివేసాడో రాత్రి, అదే స్క్రిప్ట్ని ఇవాళ ప్రెస్ మీట్లు పెట్టి చెప్తారనమాట. nara lokesh గారికి ఏం సంబంధం, nara lokesh గారికి ఏం సంబంధం అని చెప్పేసి అని ప్రెస్ మీట్లు పెట్టి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు ఇక్కడ నుంచి. నిజంగా మనిషి జన్మ ఎత్తినోడు ఎవడైనా సరే ఇలాంటి లేక మాటలు మాట్లాడతారా? ఇదే మీరు చేసే విష ప్రచారం. ఆయనకి సంబంధం అంటే ఆయనకి సంబంధం ఏంటి అని అడుగుతారు అసలు వీళ్ళు. ఆయన IT minister అండి, ఆర్టీజీ కూడా ఆయన అండర్లోనే పనిచేస్తుంది కదా. అరే ఆ మాత్రం ఇంత జ్ఞానం లేదు, గూగుల్లో కొడితే ఇవన్నీ క్లియర్గా తెలిసిపోతూ ఉంటుంది. లేదు ఎవరికైనా డౌట్ ఉందంటే కనుక గూగుల్లోకి వెళ్ళి కొట్టండి, విపత్తు సమయాల్లో ఏ ఏ శాఖలు కలిసి పనిచేస్తే ఎలా చేస్తారు ఏంటి అనేది క్లియర్గా తెలుగులోనే చెప్పుద్ది మనకి. చేతిలో ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు చూడొచ్చు, నేననే కాదు మీరు కూడా చూడొచ్చు. అక్కడ ఒకసారి కొట్టండి. ఈ ఎవరైతే ఇంకా గుడ్డెద్దు చేయలేకపోయినట్టు ఇంకా కొంతమంది ఆ ఈశ్వర్ గారిని సమర్థత మాట్లాడి ఎవడైతే ఉన్నాడో ఒకసారి గూగుల్లోకి వెళ్ళి కొట్టండి, వాడు చెప్పింది కరెక్టా తప్ప అని చెప్పేసి అని. మనం తప్పుని తప్పు అని చెప్పండి, ఒకవేళ ఒప్పు అయితే ఒప్పు అని చెప్పుకోండి, తప్పులేదు. మరీ గుడ్డెద్దు చేయలేకపోయినట్టు సపోర్ట్ చేయడం ఏంటి? వాస్తవాలు చెప్పుకోవాలి కదా. వాళ్ళు ఒక ప్రచారాన్ని తీసుకొచ్చారు, వాళ్ళతో బాధ ఉంది. మరి ఇంత చిల్లరతనంగా చిన్న చిన్న అంశాలు అవి కూడా ప్రజలకు తెలియద్దా? అంటే కనీసం బేసిక్ అంటే ఈ అవగాహన కూడా ఉండదని చెప్పేసి కదా జనాలను పిచ్చోళ్ళ కింద చూడట్లేదా? ఆ జనానికి ఏం తెలుసులే గొర్రెల మంద, మనం ఏం చెప్తే అది, కనీసం అవగాహన కూడా ఉండదని ఉద్దేశం కదా వాళ్ళదంతా కూడా. సాక్షిలో కూర్చోబెట్టి ఈ మాత్రం కూడా అవగాహన ఉండదు జనాలకి, మనం ఏం చెప్పినా సరే నమ్మేస్తారులే అని అవగాహన అనే ఉద్దేశంతో మాట్లాడట్లేదా? ఆయన విద్యాశాఖ మంత్రి కరెక్టే, IT minister కూడా కదా.
అరే ఇంక ఇవన్నీ చెప్పుకుంటా పోవాలండి. చిన్న చిన్న అంశాలు కూడా మనం పెద్ద పెద్ద వీడియోలు చేసుకుంటా, పెద్ద పెద్దగా విశ్లేషణ చేసుకుంటా, ఒరే బాబు అది కాదురా బాబు ఇదని చెప్పేసి దీని మీద మనం చెప్పుకోవాలా? అంటే మీరు ఎక్కడ రాష్ట్ర ప్రజలకు ఎక్కడైనా మంచి జరుగుతుందో ఓర్చుకోలేరా? ఆడంటే ఎవడో ఈశ్వర్ గడే pawan kalyan గారు ఎందుకు అంటాడో, లేదంటే అనిత గారు ఎందుకు అంటాడు, వాడికి ఏం తెలిసి వచ్చిందని మాకు అర్థం కావట్లే. వాడిది ఒక రకమైన పిచ్చి విశ్లేషణ. ఇక్కడ లేరని కాసేపు అంటాడు, ఉన్నారని కాసేపు అంటాడు. మరి ఏదో ఒక మాట మాట్లాడండి. మీరు లేరు, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో లేడు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు రా? బెంగళూరులో ఉన్నాడు. లేడు, ఉన్నవాళ్ళు ఏదో చేసుకుంటూ వెళ్తున్నారు. మంచో చెడో ఈ విపత్తు సమయాల్లో ఏదైనా భారీగా ప్రాణ నష్టం గట్టా జరిగి ప్రభుత్వం ఫెయిల్ అయితే మీరు ఎన్ని రకాలుగా విమర్శించినా, ఎన్ని రకాలుగా విశ్లేషణ చేసినా సరే ప్రభుత్వం ఫెయిల్ అయిందిరా బాబు, ఇలాంటి విపత్తు సమయాల్లో ఇంతమంది ప్రాణాలు కోల్పోయారు, ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం అని చెప్పేసి మనం మాట్లాడుకోవడానికి బాగుంటుంది. అలాంటిది ఏం జరగలేదుగా. ఇప్పుడు వచ్చి చిన్న చిన్న అంశాలపైన ఏ పిచ్చి విశ్లేషణలు చేసుకుంటూ ఒక రకమైన విష ప్రచారం అంట, మన అదొక రకమైన దరిద్రం. మళ్ళీ మాకు ఏముంది, మీకంటే మేము మేము నయం కదా. మేము ఏ రోజు కూడా మళ్ళీ ఎవడెవడో అంటాం, మళ్ళీ నువ్వు జర్నలిస్ట్, నేను జర్నలిస్ట్ని కాదు, నేను ఎప్పుడు చెప్పలా. ఎప్పటికొచ్చి ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు బట్టి మాట్లాడుతున్నాను కానీ ఏ రోజు కూడా నేను జర్నలిస్ట్ అని చెప్పలా. కానీ వాళ్ళు జర్నలిస్టులుగా లేదంటే రాజకీయ విశ్లేషకులుగా ఒక ముద్ర వేసుకొని వాళ్ళకు వాళ్ళు బిరుదులు ఇచ్చేసుకొని తిరుగుతున్నారు. రా కాదురా బాబు, మీకు అంత అవగాహన ఉంది కదా, అంత సీనియారిటీ ఉంది కదా, కొన్ని విశ్లేషకుడు కదా, ఒక అంశం పైన కూలంకుషంగా జనానికి అర్థమయ్యే ఆ విధంగా ఏదైనా ఒక విశ్లేషణ చేయండి, ఎవడో చేయలేడు. అందరూ అప్పాబాయి కబుర్లు చెప్పేసి వెళ్ళిపోవడమే కదా. ఇక నేనేం పెద్ద మినహాయింపు కాదు, నాతో సహా అనుకోండి. కూలంకుషంగా చెప్పే ప్రయత్నం చేయాలి ఎవడైనా సరే, నేనైనా ఇంకొకడైనా ఇంకొకడైనా కానీ, ఒరే బాబు నువ్వు అబద్ధం చెప్తున్నావురా, నిజం చెప్పే ప్రయత్నం చెయ్యి, ఇది ఇలా జరిగింది ఇలా జరిగింది అని చెప్పేసి అని. ఏ శాఖ ఎవరిదో తెలీదు, విపత్తు సమయాల్లో ఎవరెవరు పనిచేస్తారో తెలీదు, అవన్నీ ఏం తెలియదు. మనం గుడ్డెద్దు చేలో పోయినట్టు విమర్శించాలంతే. మొత్తం అంతా nara lokesh గారు ఎలా హ్యాండిల్ చేస్తారండి? ఇది ఏమన్నా ట్రైనింగ్ ఇన్స్టిట్యూటా? ప్రయోగాలు చేస్తారా రాష్ట్రం పైన? రాష్ట్రం పైన ప్రయోగాలు చేయడం ఏమి కాదు, పూర్తి బాధ్యత nara lokesh గారిదే, ఆయన పైనే ఉంది. ముఖ్యమంత్రి గారి తర్వాత చూసుకోవాల్సిన బాధ్యత nara lokesh గారికి ఉంది, చూసుకుంటున్నారు ఆయన. మనకు అదొక రకమైన కడుపు మంట అంతే. మనకు కడుపు మంట ఉంది కదా అని చెప్పేసి మనం ఏది పడితే అది మాట్లాడకూడదు, దగ్గర చిల్లరపాలు అయిపోతారు, అల్లరపాలు అయిపోతారు. ఇలాంటి లీగల్ని పెట్టుకొని మీరు ఏకంగా ఒక రాజకీయ పార్టీని నడిపేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. తెలియకపోతే మాట్లాడకూడదు, తెలియని అంశాల గురించి మనం ప్రస్తావన చేయకూడదు, తేకూడదు. అన్ని అంశాలు అందరికీ తెలియవు, నాతో సహా. నాకు ఏం అన్నీ తెలుసు చచ్చిపోగా, మీకు ఎన్ని తెలుసు, నాకు అన్నీ తెలుసు. కానీ ఏదైనా ఒకటి వచ్చినప్పుడు తప్పు అయితే తప్పు అని చెప్పాలి, లేదు దాని గురించి మనకు పూర్తి అవగాహన లేదనుకో, అవగాహన లేనప్పుడు మాట్లాడుకుంటూ ఊరుకోవాలి, సైలెంట్గా ఉండడం ఉత్తమం. అంతే తప్పితే ఏది పడితే అది అడగోలుగా వాగైతే గిరగ ట్రోల్ అయిపోతూ ఉంటారు. పైగా వీటికి మళ్ళీ తక్కువ అయ్యి ఏ ఒకటి నా అంటే తూ రాదు, తూ అంటే ఆ రాదు. చెప్పుకుంటా పోతే ఇంక ఇలాంటివి వంద చెప్పొచ్చు మనం. అంత పనికి మళ్ళీ పోరంబోకు వాళ్ళందరినీ తీసుకొచ్చి రాష్ట్ర ప్రజల మీదకు వదిలేశారు అంతే. ఒక రకంగా విష ప్రచారం చేస్తున్నారు, కావాలని చెప్పేసి అని విష ప్రచారం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇంకా ఈ విష ప్రచారాలన్నీ కట్టిపెట్టేస్తే బాగుంటుంది. ఫస్ట్ తెలుసుకోండి, తెలుసుకుంటే ఇలా ట్రోల్ అవ్వరు, గుర్తుపెట్టుకోండి బాగా.